సూపర్ హిట్ మూవీ అయితే.
ఎలా ఉందండి?
Thank you.
ఎలా ఉంది చెప్పు, ఒక్క నిమిషం. ఎలా ఉంది, ఎలా ఉంది చెప్పు.
మూవీ అయితే చాలా బాగుంది, సూపర్ హిట్ సంక్రాంతికి అయితే డెఫినెట్ గా. బాబీ గారి డైరెక్షన్ చాలా బాగా తీశారు అండ్ బాలయ్య గారి యాక్టింగ్ అయితే చెప్పాల్సిన అవసరం లేదు, అసలు అద్దరు కొట్టేశారు. ఫస్ట్ హాఫ్ లో ఆయన ఆయన ఉండే స్టోరీ ఎందుకు అలా మారింది అనేది సెకండ్ హాఫ్ లో క్యారెక్టరైజేషన్ ఉంటది, అది చాలా బాగుంటది. మనకి ఎక్కడ కూడా స్టోరీ లాగ్ ఉన్నట్టు అలా అనిపించదు. Music is good, heroines అందరికి ఈక్వల్ ఇంపార్టెన్స్ ఉంది through out the film. Definite గా ఫ్యామిలీ అందరూ వెళ్ళి చూడాలి, you'll enjoy the movie.
Balakrishna fight scenes లో కానీ అవంతా ఎలా అనిపించింది?
యాక్చువల్లీ కొన్ని సీన్స్ మనకి ఎక్కువ హైప్ ఇచ్చినట్టు అనిపిస్తాయి కదా, అలాగా లేకుండా చాలా నీట్ గా ఓ రియలిస్టిక్ ఫీల్ వచ్చింది నాకు ఈ మూవీకి అయితే. Along with the B G M feel బాగా వచ్చింది. కొన్ని సీన్స్ అయితే గూస్ బంప్స్ వస్తాయి డెఫినెట్.
అంటే సమరసింహారెడ్డి రేంజ్ లో ఊహించుకోవచ్చు అనేసి అన్నారు కదా వంశీ గారు, ఆ రేంజ్ లో ఉందంటారా?
It's a different story, దాంతో కంపేర్ చేయలేము.
అంటే అప్పట్లో చూసినప్పుడేమో నరుకుతూ ఉంటే అబ్బా ఏంటి నరుకుతున్నాడు అబ్బా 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 అనిపించేది. ఇప్పుడు స్మూత్ గా ఉందండి. నరుకుల్లో కూడా ఇంత స్మూత్ గా తీయొచ్చు అనేది ఆ, అంతే అండి, కరెక్టే.
స్టైలిష్ గా నరుకుతున్నాడా బాలయ్య బాబు?
బాగుందండి మూవీ అయితే మాత్రం సూపర్ హిట్. ఫ్యామిలీతో అందరు వచ్చి చూడొచ్చు, బాగుంది. నేను కూడా బాలకృష్ణ ఫ్యాన్ అయితే కాదండి టు బి ఫ్రాంక్, బట్ బాగుంది. ఎక్స్పెక్టేషన్ తో ఏం రాలేదు మేము, బట్ చాలా సాటిస్ఫాక్షన్ తో వెళ్తున్నాం. మంచి మూవీ.
గేమ్ చేంజర్ మూవీ చూసారా మేడం?
చూడలేదండి.
సంక్రాంతి విన్నర్ ఎవరు అనుకుంటున్నారు?
ఏదండి?
సంక్రాంతి విన్నర్ ఎవరు?
సో త్రీ మూవీస్ ఉన్నాయి కదా.
ఆబ్వియస్లీ I think so. ఇదైతే బాగుంది మేము చూసినందుకు. సో అన్ని బాగుందండి.
బాలయ్య సంక్రాంతి విన్నర్ అనుకోవచ్చా?
మేబీ <laughs> ఆయన ఎప్పుడు అండి సంక్రాంతికే కదా, ఎవర్ గ్రీన్ అనమాట, ఎవర్ గ్రీన్ స్టార్ అంతే. Yeah, thank you, thank you.
Thank you.
Happy Sankranti. జై బాలయ్య.